ఇప్పుడు ఒక దైవ రహస్యం తెలుసుకుందాం. త్రిమూర్తుల ఆంతర్యమేంటో తెలుసుకుందాం. భోజ మహారాజు ఒకనాడు తన ఆస్థాన పండితులతో మోక్షానికి పోగలిగేవాడెవ్వడు అని ప్రశ్నించాడట. మహాక్రతువులు చేస్తే మోక్షానికి పోవచ్చునని కొందరు చెప్పారు. జ్ఞానం పొందితే పోవచ్చని మరికొందరు చెప్పారు. భక్తితో పోవచ్చని మరికొందరు, సత్సంగంతో పోవచ్చునని మరికొందరు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పసాగారు. అదే ఆస్థానంలో ఉన్న మహాకవి కాళిదాసు లేచి నేను పోతే పోవచ్చు అని అన్నాడు. ఆ మాట తక్కిన వారికి కోపం తెప్పించింది. మాకు లేనిదేమిటి, కాళిదాసుకు ఉన్నదేమిటి, అతనొక్కడే మోక్షానికి పోతానంటాడేంటి? మదనపడ్డాడు. ఇతడేనా మోక్షానికి పోయేవాడు అంటూ ఆక్షేపణలు కూడా మొదలయ్యాయి. భోజుడు కాళిదాసు వంక ప్రశ్నార్థకంగా చూశాడు. కాళిదాసు లేచి, మహాప్రభు, నేను అనే అహంకారం పోతే ఎవడైనా సరే మోక్షానికి పోవచ్చు అన్నాను. అంతేగాని నేను పోతానంటూ చెప్పడం నా ఉద్దేశం కాదు అని వివరించాడు. భోజ మహారాజుతో సహా సభాసందులందరూ హర్షధ్వానాలు చేశారు. ఇది కదా హిందూ ధర్మచక్రమంటే, ఇది కదా దైవరహస్యమంటే.